హాయ్, హలో, నమస్తే. నేను మీ Skanda's Mom. ఈరోజు మన ఛానల్లో ఎన్నో పోషక విలువలు కలిగిన munagaku podi ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలా మునగాకును కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇప్పుడు మునగాకుని కాడలు లేకుండా సెపరేట్ చేసుకుని మెజర్ చేసుకుందాం. మునగాకులో విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల కంటి చూపు, ఎముక పుష్టి, బ్లడ్ ప్యూరిఫికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇలా టూ కప్స్ మునగాకుకి హాఫ్ కప్ కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇలా ఎండుమిరపకాయలు తొడిమెలు తీసి ముక్కలు చేసి హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుందండి. నేను వాడే ఎండుమిరపకాయలు కారంగా ఉన్నాయి, సో హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలుగా చేసి వేయించుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ఇప్పుడు ఈ మునగాకు పొడిలోకి కావలసిన పప్పులు వేయించుకుందాం. అందుకోసం ఇలా ఒక మందపాటి ప్యాన్లో కాస్త అంటే one to two tablespoons oil వేసి కాస్త వేడయ్యాక ఒక గరిటెడు పచ్చిశనగపప్పు వేసి దోరగా సన్నటి సెగ మీద వేయిస్తున్నాను. నేను నాన్ స్టిక్ ప్యాన్ పైన వేయిస్తున్నాను. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఉంటే అదే యూస్ చేయండి. ఇలా అడుగు మందపాటి ప్యాన్లో సన్నటి సెగపై వేయిస్తే పప్పులు మాడకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా శనగపిండి సెవెంటీ పర్సెంట్ వేగాక ఒక గరిటె కంటే కాస్త తక్కువగా మినపప్పు వేసి వేయించుకుందాము. మినపప్పు వేగడానికి కాస్త ఎక్కువసేపే పడుతుంది. ఓపిగ్గా కలుపుతూ ఫ్లేమ్లో టు మీడియంలోనే పెట్టి వేయించుకోవాలి. నేను ఇలాంటి రెసిపీస్ అంటే పప్పులు వేయించుకునే వంటలు చేసుకోవడానికి ఎలక్ట్రిక్ స్టవ్ ప్రిఫర్ చేస్తానండి. ఫ్లేమ్ చాలా కంట్రోల్లో ఉంటుంది ఎలక్ట్రిక్ స్టవ్ వాడితే. ఇప్పుడు మినపప్పు కూడా కాస్త వేగాక చక్కటి అరోమా వస్తుంది. మినపప్పు ఇంకాస్త వేగాలి అనుకునే టయానికి పావు టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకుందాము. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ ధనియాలు వేసి పచ్చివాసన పోయేదాకా నిదానంగా కలుపుతూ వేయించుకుందాము. ఇలా ధనియాలతో కలిసి మిగిలిన పప్పులు కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు పావు కప్పు జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా జీలకర్ర కూడా వేగి చక్కటి అరోమా వస్తుండగా పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు చాలా సన్నగా తరిగి వేసి వేయించుకుందాము.
ఇలా ఎండు కొబ్బరి వేసి రెండు మూడు నిమిషాలు వేయిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ కొబ్బరి ఎండిపోయి ఉంటుంది కాబట్టి, పైగా సన్నగా తరిగాం కాబట్టి త్వరగా వేగిపోతుంది.
చివరిగా పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఇలా నాలుగు నుంచి ఐదు నిమిషాలు వేయించి ఒక ప్లేట్లోకి తీసి చల్లారపెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇందాక తీసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవి వేసి లో ఫ్లేమ్లో వేయించుకుందాము.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈవెన్గా వేయించుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు కూడా సెవెంటీ పర్సెంట్ వేగాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వేయించుకోవాలి. ఇలా చింతపండు వేసి వేయించుకోవడం వల్ల మధ్య మధ్యలో పుల్ల పుల్లగా తగులుతూ చక్కటి టేస్ట్ వస్తుంది. మిరపకాయలు వేగిపోయాక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మెజర్ చేసి పెట్టుకున్న munagaku అండ్ కరివేపాకు వేసి వేయించుకుందాము. ఇలా సన్నటి సెగలో వేయించడం వల్ల ఆకు ఆకుల్లో ఉన్న తడి అంతా ఆరిపోయి ఎక్కువ కాలం పొడి నిల్వ ఉంటుంది. అందరూ మొదటి ముద్దలో కాస్త munagaku podi వేసుకుని తింటే మన హెల్త్కి ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. ఇలా ఆకులు కూడా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఎండుమిరపకాయలు, చింతపండు వేసి గ్రైండ్ చేసుకుని మిగిలిన పప్పులన్నీ వేసి పావు టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాము. ఒకేసారి కాకుండా ఇలా మధ్య మధ్యలో పైకి కిందికి కలుపుతూ పల్సెస్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే ముద్దగా మారిపోతుంది. ఇలా పప్పులన్నీ గ్రైండ్ అయ్యాక చల్లారిన munagaku వేసి పల్సెస్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఆకు పూర్తిగా వేగి చల్లారాలండి, లేదంటే పొడి కాస్త పచ్చడైపోతుంది. చివరిగా వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడేవారు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక పల్స్ ఇస్తే సరిపోతుందండి. అంతే అండి, పోషకాల ఘని మునగాకు పొడి రెడీ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please like, share and subscribe చేయండి. Thanks for watching.